కూర్చో పెద్దమ్మ, అట్లా కూర్చోండి. కూర్చో, కూర్చో, కూర్చో.
ఏదో మాట్లాడినా.
ఆ?
పెద్ద ఇంట్లో.
శుభాకాంక్షలు, ఆ? బాగా ఆరోగ్యంగా ఉండి, సంతోషంగా మీరు.
సుభాషణ, సుభాషణ.
మీతో ఏం చేస్తామంటే, కాకరకాయలు కాల్చిచ్చి ఫోటోలు తీస్తాం.
మీతో పండగ మేము మీతో చేసుకోవాలని వచ్చినాం. అది.
వేంపల్లె, మన
వేంపల్లె, వేంపల్లె మేమంతా దీంట్లో.
చక్రపాణి రెడ్డి, చక్రపాణి రెడ్డి.
నేను శాంతులు వస్తానులే.
మానవత సంస్థ ఉందా?
అదే సార్.
కూర్చో, కూర్చోండి, కూర్చోండి. బాగున్నావా? కూర్చో, కూర్చో. కూర్చో, అటు కూర్చోండి, కూర్చోండి. రండి, అందరూ వచ్చినారా?
అట్లా వస్తా ఉంటాం.
కూర్చో, ఇటు కూర్చోండి, అందరూ కూర్చోండి.
అయిపోతే వేంపల్లే కదా.
ఏంలే, ఈసారి మేము ఖచ్చితంగా మాత్రలు తీసుకొని మీకు వచ్చి, నొప్పుల మాత్రలు రెండు, జ్వరానికి రెండు, గ్యాస్ ట్రబుల్ రెండు, షుగర్ ఉందే? రెండు తీసుకొచ్చి ఒకసారి మేము అనుకోకుండా వచ్చేసినాం ఇప్పుడు. ఒకసారి వచ్చినప్పుడు మేము తీసుకొస్తాంలే. ఆ? ఉంటాయిలే. మా అగ్గిపెట్టె లేదు మా.
పట్టుకో, నువ్వు పట్టుకో.
ఆడ ఆయనకి లేదు చూడు, ఒక ఆయన.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. అట్లా ఇక్కడ చూడండి. హ్యాపీ దివాళీ పెద్దయ్య. తిప్పు, తిప్పు, తిప్పు. తిప్పాలా? హ్యాపీ దివాళీ నువ్వు. తిప్పు, తిప్పు, తిప్పు. హ్యాపీ దివాళీ తిప్పు. తిప్పు, తిప్పు, తిప్పు.
నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
పడవలేనా? సైడ్ పడి. రామ్మా, ఇటుగా. ఆడికొచ్చి కాల్పిద్దాం. కాక్రోతులు అవి. ఏమ్మా, ఈరోజు తెలుసు కదా విషయం? ఏమ్మా, పండగ అని తెలుసు కదా? ఏం పండగ ఈరోజు? దీపావళి. దీపావళి రోజు అందరూ హ్యాపీగా ఉండాలి.
మీ మనవళ్ళం వచ్చినాం. దీపావళి మీ మనవళ్ళం మేమంతా.
కదిలియా, కదిలియా.
కదిలియాకండి. మనం వెలిగించి వాళ్ళకి ఇవ్వాలనా?
ఇస్తా, ఇస్తా.
అని చెప్పు. Happy Diwali, happy Diwali.
Happy Diwali, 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 happy Diwali. ఉండు, ఇంకోటి పెట్టి సౌండ్. ఉండుమా, ఉండుమా, ఉండుమా.
ఆ బాబు రోజు.
పట్టుకో, పట్టుకో.
Happy Diwali. Happy Diwali. Happy Diwali. Happy Diwali. Happy Diwali. Happy Diwali.
Happy Diwali. తిప్పు, తిప్పు. వద్దు, తిప్పలేదేమో పాపం. తిప్పలేదేమో.
కింద పడే, కింద పడే.
పట్టుకో.
హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ మా పెద్దమ్మ. హ్యాపీ. బాలాజీ కూర్చో.
Happy Diwali. Happy Diwali. దాంట్లో ఉన్నాయి చూడు.
దీపావళి ఈరోజు పండగ మా, ఈరోజు పండగ. దీపావళి పండగ ఈరోజు.
హ్యాపీ దివాళీ. పట్టుకో.
పట్టుకో.
పట్టుకో, పట్టుకో.
కాల్చు పెద్దమ్మ.
పట్టుకో.
పట్టుకో. కాల్చు.
హ్యాపీ దివాళీ.
రామ్మా, ఇటుకు రా.
అది తీసేయ్యా.
హ్యాపీ దివాళీ మా. హ్యాపీ దివాళీ.
కాలుతుందన్నా.
అది పెట్టు, అయ్యా, చలపతి, అది పెట్టు, అయ్యా.
మళ్ళీ ముట్టినా. మా హ్యాపీ దీపావళిను.
హ్యాపీ దివాళీ. ఇటుకి రా, చలపతి, ఇటుకి రా.
అయిపోయినాయా?
ఇటుకి ఎత్తరా.
ఇంట్లో రూమ్లో పెడతామనా?
ఇటుకి ఒకటి పెడదాం రా.
సరే.
వాళ్ళు చూస్తారు. పెట్టు.
పెట్టు. అది ఆల్రెడీ వెలిగింది అది.
వెలగలేదులే. ఉంది, ఉందిలే.
అది వెలిగింది నా ఆల్రెడీ, పక్కది వెలగలే.
సర్లే, ఇటుకి రా, అది కూడా పోతుంది. యో. ఇటుకి రా. ఇక్కడ పెడతారా ఒకసారి?
కడప, కడప బిడ్డ. కడప బిడ్డే కదమ్మా? హ్యాపీ దీపావళి మా పెద్దమ్మ. ఏ ఊరు మీది?
మాది చిలకంపల్లి, గడ్డవాళ్ళపల్లి.
చిలకంపల్లి గడ్డమాలపల్లి మీది. హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి.
సార్, పంచండి సార్ అట్లా అందరికీ.
అట్లే తీసే, అట్లా వద్దులే సార్.
కాదులే. ఈ షుగర్ తినొచ్చులే.
షుగర్ లెస్ లేదు, చేసేసి. ఇదే ఇంకో ప్యాకెట్ తమ్ముడు.
ఇచ్చేస్తాను.
అవును సార్.
ఇక్కడ కొంచెం నీకు. అక్కడ ఏమన్నా వచ్చినా?
తీసుకో.
ఇంకోటి ఇస్తాం. ఏం కాదులే, తినండి. షుగర్ లెస్. మళ్ళీ మీరు షుగర్ ఉందని తినకోకుండా ఇది చేశారు. షుగర్ ఉండే వాళ్ళు కూడా తినొచ్చులే.
చెప్పునా అన్న, అర్చద్దయ్యా. చెప్పండి అమ్మా.
ఒక్క నిమిషం మాట్లాడగలమా? ఒక్క నిమిషం.
ఓకేనా?
ఈరోజు ఈ యొక్క మదర్ తెరిసా ఆశ్రమంకి వచ్చి మా మానవతా కుటుంబ సభ్యులు, వేంపల్లె మానవతా కుటుంబ సభ్యులు అందరం వచ్చి ఈ యొక్క దీపావళి శుభ సందర్భంగా, ఏ రోజు కూడా మాకు ఇంత హ్యాపీనెస్ అనేది ఏ రోజు లేదు, ఏ దీపావళి పండుగ కూడా. వీళ్ళతో వచ్చి మేము దీపావళి పండుగ చేసినందుకు గాను మాకు చాలా ఆనందంగా మరియు సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇదే విధంగా ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దీపావళి పండుగలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచిగా జరుపుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మా మానవతా యొక్క సంస్థ తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మనం ప్రతిదీ పండగ అనేది ప్రతి పండగ జరుపుకుంటాము. పండగలో అతి పెద్ద పండగ, ఆనందమైన పండగ ఏంది అంటే కన్నా ఉగాది, సంక్రాంతి ఇవన్నీ ఉండొచ్చు. కానీ దీపావళి అనేది ప్రతి ఒక్కరూ క్రాకర్స్ కానీ ఏదైనా చిచ్చుబుడ్లు కానీ కాల్చుకొని ఆనందంగా జరుపుకునే పండగ. ఈ పండుగ వాతావరణంలో మేమంతా మానవత సంస్థ ద్వారా మేము ఇక్కడ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీ సహకారాలు, మీ ప్రేమాభిమానాలు ఎప్పుడు మానవ సంస్థ ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.